ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మరోమారు ఉదయకాలపు వాక్యాన్ని వినటానికి ఇష్టపడుతున్న మీకు వందనాలండి. ఈ వాక్యాన్ని చదువుకుని ధ్యానం ప్రారంభించుకుందాం. 16వ కీర్తన 3వ చరణం చదువుతాను. 16వ కీర్తన 3వ చరణం. నేను ఎలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఇందులో శ్రేష్ఠులు అనే పదం కనిపిస్తూ ఉంది. ఎవరు శ్రేష్ఠులు అంట? ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నారో వారు శ్రేష్ఠులు. ఇంకా చెప్పాలంటే వారు దేవునికి ఇష్టమైనటువంటి వారంట. బైబిల్ గ్రంథంలో చూస్తే హేబేలు కయీను అన్నదమ్ముల్ని మనం చూస్తాం. హేబేలు కయీను వారిద్దరూ దేవుని దగ్గరికి అర్పణ తీసుకొచ్చారు. హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణ తృణీకరించాడు. ఎందుకు తృణీకరించాడు అని మన వాక్యాన్ని పరిశీలన చేస్తే హెబ్రీ 11:4 అంటాడు, హేబేలు విశ్వాసాన్ని బట్టి శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడని చెప్తాడు. ఎటువంటి బలి అంటండి? శ్రేష్టమైనటువంటి బలి విశ్వాసంతో తీసుకొచ్చాడంట. అంటే కేవలం అర్పణలో శ్రేష్టత్వమే కాదు, కానీ ఆయన అనుదిన విశ్వాస జీవితంలో, అనుదిన భక్తి జీవితంలో కూడా శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, దేవునికి ఇష్టుడయ్యాడు. ఈ ఉదయకాల సమయంలో మనం కూడా దేవుని దృష్టికి శ్రేష్ఠులుగా ఉండాలంటే, ఇష్టులుగా ఉండాలంటే ఏం చేయాలనే విషయంలో మూడు విషయాలు పరిశీలన చేద్దామండి. మొదటిగా కీర్తన 16:3 మరొక్కసారి చదువుదాం. నేను ఎలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ఈ వచనంలో చూస్తే గనక ఎవరు దేవునికి ఇష్టమైనటువంటి వారు లేక శ్రేష్టమైనటువంటి వారు? ఎవరైతే నిష్కపటమైనటువంటి భక్తి చేస్తారో, నిజమైన భక్తి చేస్తారో వారు దేవునికి ఇష్టమైనటువంటి వారు. నిష్కపటమైన భక్తి, నిజమైన భక్తి అంటే ఏమిటి? ఒకసారి యాకోబు పత్రిక 1:27 వచనం మీరు గమనిస్తే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది, దిక్కులేని పిల్లల్ని, విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించటం, ఇహలోక మాలిన్యాన్ని తమకు అంటకుండా కాపాడుకోవటమే నిజమైన భక్తి అని అక్కడ భక్తుడు రాస్తాడు. అంటే కేవలం ఒక సేవా దృక్పథమైనటువంటి సేవా పరిచర్య చేయటమే కాకుండా ఇహలోక మాలిన్యాన్ని అంటించుకోకుండా పరిశుద్ధంగా యథార్థంగా భక్తి చేస్తే వారు దేవునికి శ్రేష్టమైనటువంటి వారండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు దేవుని చేత ప్రశంసించబడ్డారు. లూకా సువార్త 2:25లో సుమెయోను ఆయన భక్తిని ప్రశంసించబడింది. అపొస్తలుల కార్యాల గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనంలో కొర్నేలి భక్తుడని ఎంతో చక్కని సాక్ష్యం కొర్నేలు గురించి చదువుతాం. యోబు గురించి యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో యోబు చాలా చక్కని భక్తి చేశాడని యోబు గురించి చక్కని సాక్ష్యం చదువుతాం. ఇలా ఎంతోమంది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వారు దేవుని దృష్టిలో చక్కని భక్తి చేశారు, దేవునికి శ్రేష్ఠులుగా ఇష్టులుగా ప్రశంసించబడ్డారు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న సోదరుడా సోదరి, మరి నీ భక్తి ఎలాంటి భక్తి? శ్రేష్టమైనటువంటి భక్తేనా? నిష్కళంకమైనటువంటి భక్తేనా? ఇహలోక మాలిన్యాన్ని అంటించుకోకుండా చేసే భక్తేనా? దేవుడు సెలవిచ్చినటువంటి మరి ధర్మకార్యాలు, దేవుడు సెలవిచ్చిన సేవా కార్యక్రమాలు చేస్తూ దేవునికి ఇష్టడిగా ఉండే ప్రయత్నమేనా నువ్వు చేసేది? కాబట్టి ఎవరు శ్రేష్ఠులు? ఎవరైతే నిజమైన భక్తి చేస్తున్నారో వారు దేవునికి ఇష్టులు, శ్రేష్ఠులు. అలాగే ఇంకొక విషయాన్ని చూద్దాం. రెండవదిగా సామెతల గ్రంథము 16వ అధ్యాయము 32 వచనంలో ఈ విధంగా చెప్పబడుతుంది. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతుడు శ్రేష్ఠుడు. దీర్ఘశాంతం అంటే ఏమిటండి? దీర్ఘశాంతం అంటే త్వరగా కోపపడకుండా ఉండటం, ఎక్కువగా శాంతం కలిగి ఉండటం. ఒక వ్యక్తి అంటండి అనేక పట్టణాలను జయించిన వాడిగా ఉన్నప్పటికీ, ఎన్నో యుద్ధాలు చేసిన పరాక్రమశాలిగా ఉన్నప్పటికీ క్షణికమైన తన కోపాన్ని అణుచుకోలేకపోతే అతడు బుద్ధిహీనుడైపోతాడు. అతడు దేవుని దృష్టిలో హీనుడైపోతాడు. ఉదాహరణకి రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో చూస్తే నయమాను గురించి వ్రాయబడి ఉంది. నయమాను పరాక్రమశాలి. అయితే దైవజనుడైనటువంటి ఎలీషా ఎప్పుడైతే అతన్ని యొర్దాను నదిలో 7 సార్లు నువ్వు మునగాలి అని చెప్తాడో వెంటనే చాలా కోపం తెచ్చుకుని వెళ్ళిపోవటానికి సిద్ధపడ్డాడు. ఒకవేళ అతడు అలాగే వెళ్ళిపోతే అతని కుష్ఠరోగం అలాగే ఉండేది, శుద్ధుడయ్యేవాడు కాదు. ఎప్పుడైతే అతని దాసుడు వచ్చి నచ్చ చెప్పి, అయ్యా మరి ఇది చాలా చిన్న విషయమే కదా, దేవుడు మీకు స్వస్థత ఇవ్వబోతూ ఉన్నాడు, ఆయన చెప్పింది పెద్ద పెద్ద కార్యాలు కాదు కదా, ఒక చిన్న కార్యమే కదా చేయమన్నది అని నచ్చ చెప్పినప్పుడు తన కోపాన్ని అణుచుకుని ఆ కార్యం చేశాడు, శుద్ధుడయ్యాడు, స్వస్థత పొందాడు, గొప్ప సాక్షిగా ఆయన వాడబడ్డాడు. ఎంత పరాక్రమశాలి అయినా ఆ తన క్షణికమైనటువంటి కోపాన్ని అణుచుకోకపోతే దేవుని కార్యాలు మనం చూడలేం, బుద్ధిహీనులమైపోతాం. కాబట్టి ఎవరు శ్రేష్టమైనటువంటి వారు? దీర్ఘశాంతంతో భక్తి చేసేవారు, సహనంతో భక్తి చేసేటటువంటి వారు, అట్టువారే దేవుని దృష్టికి శ్రేష్టమైనటువంటి వారు. ఈ రోజుల్లో చాలామంది ఎంత కోపం అంటే, ఎంత ఆవేశం అంటే, దేవుని బిడ్డలారా, దేవుడు దీర్ఘశాంతుడండి. ఆయన బిడ్డలంగా మనం దీర్ఘశాంతం కలిగి భక్తి చెయ్యాలి. అలాగే మూడో విషయాన్ని చూస్తే సామెతల గ్రంథం 19వ అధ్యాయం 1వ వచనం మనం చదివితే, యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడు శ్రేష్ఠుడు అని చెప్పబడింది.
ఎవడు శ్రేష్ఠుడంటండి? యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు శ్రేష్ఠులంట. యథార్థత అంటే ఏమిటండి? కపటం లేకుండా హృదయంలో సత్యం కలిగి, మాటలో యథార్థత కలిగి నిజము మాట్లాడేటటువంటి వారు యథార్థవంతులండి. పరిశుద్ధ గ్రంథంలో 11వ కీర్తన 7వ చరణంలో అంటాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసుకుంటారు. యథార్థంగా ప్రవర్తించేటటువంటి వారంటండి, దరిద్రులైనప్పటికీ పేదవాళ్ళైనప్పటికీ వారు దేవుని దృష్టిలో ఘనమైన వారు, శ్రేష్టమైనటువంటి వారంటండి. బైబిల్ గ్రంథంలో లాజరు దరిద్రుడే, అయితే అతడు మరణించినప్పుడండి దేవదూతలు వచ్చి అతను కొనిపోయారని లూకాసువార్త 16 అధ్యాయంలో చదువుతాం. ఎందుకంటే అతడు దేవుని దృష్టిలో శ్రేష్టమైనటువంటి వాడు. కాబట్టి వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి సహోదరుడా, సహోదరి, నీవు శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నావా? భక్తి జీవితంలో శ్రేష్టమైన వ్యక్తిగా ఉండాలి, దీర్ఘశాంతంలో శ్రేష్టమైన వ్యక్తిగా ఉండాలి, యథార్థత విషయంలో శ్రేష్టమైన వ్యక్తిగా ఉండాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఎవరో ఏదో భక్తి చేస్తున్నారని మనుషులు మెప్పించే భక్తి, స్వనీతికి సంబంధించినటువంటి భక్తి, ఏదో కొంచెం చేసి ఎక్కువ చెప్పుకోవటం కాకుండా దేవునికి ఇష్టమైనటువంటి వారంగా ఉండటానికి, దేవుని దృష్టిలో శ్రేష్టమైనటువంటి వారుగా ఉండటానికి మనం దినదినం ప్రయత్నం చేయాలండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 20 వచనంలో ఉంది, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. కాబట్టి దేవుణ్ణి మెప్పించే భక్తి, శ్రేష్టమైనటువంటి భక్తి, దేవుని దృష్టికి ఇష్టలంగా మరి ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆయన భక్తులుగా, దేవునికి ఇష్టలుగా ఉండేటటువంటి ప్రయత్నం చేద్దాం. అలాంటి మహాకృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్.